కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదువుతారా?
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
ఉమ్.
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక.
ఉమ్. చాలు. ప్రియులారా, ఇక్కడ దుష్టుల ఆలోచనల నుండి ఆలోచన చొప్పున నడవకూడదు. చాలా మంది దుష్టుల చొప్పున నడుస్తారు. నేను ఇలా చాలా మందిని చూశాను. పాపుల మార్గము నిలవకూడదు, అది చాలా పాపం. ప్రియులారా, నేను ఒకరోజు మా ఇంట్లో టీవీ చూస్తున్నాను, సాక్ష్యం చూస్తున్నాను. ఒక పాస్టర్ గారు మోహన్ సి లాజరస్ అని ఒక సాక్ష సాక్ష్యం చెప్ సాక్ష్యం ఇస్తారు టీవీలో. అది నేను చూశాను. చూస్తే ఆ సాక్ష్యంలోని ఒక ముగ్గురు స్నేహితులు ఒక స్నేహితుని చెడగొట్టారు. అది త్రాగుడుతో. వాళ్ళ ముగ్గురు స్నేహితులు తాగి ఆ నాలుగో వ్యక్తిని తాగు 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 అని చెప్పారు. చెప్తే వద్దన్నా తాగిచ్చారు. అలా రెండు వారాల తర్వాత అతను ఆ ముగ్గురు స్నేహితుల కన్నా ఎక్కువ ఇంజక్షన్స్ మరి మరి త్రాగుడు వ్యసనాలన్నీ నేర్చుకొని చాలా పాపంలోకి వెళ్ళారు. అలాగే ఆ ముగ్గురు స్నేహితులు కూడా ఆశ్చర్యపోయారు, మాకన్నా ఇంత ఇంతలాగా అవుతాడని అనుకోలేదు అని అనుకుంటే, అంటే సాక్ష్యంలో ఆ టీవీ చూసి చెప్పాను కదా మోహన్ సి లాజరస్ గారని, అతన్ని అతన్ని చూశారు. వాక్యం చూడగానే అతనిలో ఆ త్రాగుడు వ్యసనాలు అతనిలోని కనిపించాయి. ఇంకా అతను దేవుడితో నివాసం చేయడం మొదలుపెట్టారు. అలాగే అపహాసులు కూర్చున్న చోటు చోటున కూర్చుండక ఉండాలి. ఎందుకంటే అపహాసులు కూర్చున్న చోటులో మనం కూర్చోకూడదు.
కూర్చు కూర్చుంటే దేవుడికి విరు విరుద్ధం, మనం పాపం చేసిన. అలాగే దుష్టుని ఆలోచనలు చొప్పున నడవకూడదు, నడిస్తే అది కూడా పాపం. అలాగే రెండో అధ్యాయం ఒకటో వచనం చదవండి ఒకసారి.
అని అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు?
కీర్తనలు.
జనములు ఏల వ్యర్థమైనదని తలంచుచున్నవి?
చాలు. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు. నేను మా స్కూల్ క్లాస్లోని చాలా మందిని చూశాను. ఒక ఐదుగురు ఐదుగురు ఉంటారు మా క్లాస్లోని. వాళ్ళు చాలా పాపం పనులు చేస్తారు, అందరినీ ఏడిపిస్తారు, చాలా చేస్తారు. కానీ నా దగ్గర ఎప్పుడు రాలేదు. అది దేవుడి కృప. అలాగే జన జనములు ఎల్ ఎలా
ఏల వ్యర్థ వ్యర్థమైనదని తలంచుచున్నవి?
చాలా మంది వ్యర్థమైనవి అంటే కొన్ని విషయాలు అన్నీ తలుస్తారు, అవి తల తలంచకూడదు. అలాగే నేను వాక్యం చూస్తుండగా ఒక ఆవిడ లేనిపోని ఆలోచనలు అన్నీ వస్తున్నాయి అని ఆవిడ ప్రార్థన చేసుకోకుండా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమంటున్నారు. ఆ పాస్టర్ గారు అన్నారు, నేను చేయడం ఏంటి, ఫస్ట్ మీరు చేసుకోవాలమ్మా అన్నారు. అంటే అక్కడే చేసుకున్నారు ఆ చర్చిలోని. చేసుకుంటే ఆవిడలోని ఆ ఆలోచనలన్నీ తీసివేయబడ్డాయి. కానీ ఫస్ట్ నువ్వు ప్రార్థన చేసుకోవాలి. చేసుకొని అది దేవుడు కార్యం చేస్తారు. ఏ ఏ పెద్ద విషయమైనా జరగలేనిది కూడా మన దేవుడు జరిపిస్తారు. అలాగే మనం ఎప్పుడూ దేవునితోనే నడవాలి. ఎవరేటనుకున్నా ఎవరేటనుకున్నా ఆరాధన ఆపకూడదు. మా ఎవ్వరు మన దేవుడి దగ్గర మన దేవుడి సన్నిధిని అందరూ పాడు చేయరు. ఇంకా పాడు చేసిన వాళ్ళు మన దేవుడి దగ్గరికి వస్తారు, రక్షణ పొందుకుంటారు. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అలాగే పాపంలో పడిపోతారు అందరూ. ఆ పాపంలో పడకూడదు. పడకూడదంటే ఒకటే మార్గం, యేసయ్య. పరలోకానికి తీసుకెళ్ళింది యేసయ్య. అప్పుల బాధ నుంచి తప్పించేవారు యేసయ్య. ఏ రోగమున్నా తప్పించిన వారు యేసయ్య. ఆ యేసయ్య నమ్మాలి నువ్వు. నేను చిన్నవాడిని కానీ నన్ను నేనే నన్ను దేవుడు వాడుకుంటున్నాడంటే అది దేవుడికే మహిమ కలుగును గాక. అలాగే అన్యజనులు ఉంటారు కదా, వాళ్ళు మన వాళ్ళు చేసి మనం చెడగొడతారు. మనం చెడిపోకూడదు. అసలు ఎవరు ఏంటనుకున్నా మనం ఎవరు ఎవరిది ఎత్తకూడదు, మూసెత్తకూడదు. కానీ అందరూ అందరూ మనము పాపం చేసిన వాళ్ళమే. మనం ఏ మనం పా మనం పరిశుద్ధంగా ఏం లేము. మనము పాపం చేసిన వాళ్ళు. దావీదు పాపం చేశాడు, అందరూ పాపం చేశారు, కానీ ఒక్కరే పాపం చేయలేదు. పాపం అంటే తెలియదు అతనికి. అతను ఎవరు? యేసయ్య. అవును, దేవుడు. మన యేసయ్య పాపమే ఎరగని వాడు. అతను ఒకసారి బైబిల్లో ఉంది, దేవుడు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను వచ్చాడు. నువ్వు దేవుడితో అన్నాడు సాతాను, నువ్వు దేవుని కుమారుడు అయితే ఆ ఆ రాయిని నువ్వు రొట్టెగా చేర్చుకుని తిను అన్న. అలా ఇబ్బంది పెట్టారు దేవుణ్ణి సాతాను. పెడితే దేవుడు అక్కడ కూడా పాపం చేయలేదు. అంటే ఇప్పుడు దేవుడు ఆ సాతాను మాట సాతాను చెప్పింది చేస్తే రొట్టె ఆ ఆ రాయిని రొట్టెగా చేసుకుని తింటే దేవుడు కూడా పాపం చేసినట్టు. కానీ మన దేవుడికి అవన్నీ తెలుసు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని అతను మనకే చెప్తారు. ఇంకా పాపం అందరూ చేస్తారు. మన పాపం తీసివేసిన వారు ఒక్కరే, అదే యేసుక్రీస్తు. మన కోసం బలియాగమై మన కోసం దెబ్బలు తిన్నారు. మన కోసం మొహం మీద ఉమ్ము వేయించుకున్నారు. మన కోసం కొరడాలతో కొట్టబడ్డారు. ఇంకా సిలువ మోసారు. అది చా చాలా బరువుగా, కానీ మనది మోసారు. అలాగే ఇంకా దేవుణ్ణి సిలువ వేసిన వారు ని దేవుడు అసలు క్షమించ క్షమించ క్షమించాడు. చూసారా దేవుడు ఎంత మంచివారో. అతన్ని ఎంత ఎంత కొట్టి చేశారో అయినా దేవుడు వాళ్ళని ప్రేమించే క్షమించారు. అలాగే మనము పాపం చేసిన వాళ్ళ మనందరి పాపం కోసం సిలువలో త్యాగమయ్యారు. అది ఎక్కడ సిలువ మీద త్యాగమయ్యారు? కల్వరి కొండ మీద. ఏంటది?
కల్వరి కొండ మీద.
మన పాపం కోసం ఎంత చేశారు మన దేవుడు. మన దేవుడు మంచోడు కదా.
ఆమేన్.
అలాగే మనం ఏ పాటి వాళ్ళం దేవుడి ముందు ఏ రోగం వచ్చినా దేవుడితోనే ప్రార్థన చేసుకో దేవుడికి.
ఆమేన్.
ఆనాడు యాకోబు రాత్రంతా దేవుడితో పెనుగులాడి ప్రార్థన చేసుకొని ఇప్పుడు యా యాకోబు ఇజ్రాయేల్గా మారాడు. ఇజ్రాయేలు దావీదు నాట్యమాడాడు. దేవు ఎందుకంటే దేవుడి సన్నిధిలో ఉన్నాను ఉన్నాను అని నమ్మకం ఉంచి నా దేవుడితోని సంతోషంగా ఉన్నారు. అలాగే అలాగే ఇస్సాకు వాళ్ళ అతని తండ్రి అబ్రహాము బలి బలి బలియాగం కోసం ఇస్సాకుని తీసుకువెళ్ళారు.
తీసుకువెళ్తే ఇస్సాకు అతని తండ్రిని ఒక్క మాట ఒక్క మాట్లాడలేదు. ఇంకా ఇస్సాకు నేను దేవుడి కోసం నేను దేవుడి కోసం బలి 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 అవుతున్నాను, దేవుడి దగ్గరికి వెళ్తాను అనుకున్నాను అని సంతోషపడ్డాడు. అప్పుడే అబ్రహాము కత్తి పట్టు కత్తి పట్టుకొని పైకెత్తగా దేవుడు ఆకాశం నుంచి అబ్రహాము అని పిలిచారు. పిలిస్తే దేవుడికి లోబడ్డాడు మన అబ్రహాము. దేవుడు ఆ చిన్న ఆ చిన్న బాలుడిని వదిలే, నువ్వు తనని ఏమి అనకు అని అన్నారు. అబ్రహాము దేవుడి మాటకు లోబడి ఇస్సాకుని విడిపించారు. అక్కడ దేవుడు తన గొర్రె పిల్లను సిద్ధపరిచి బలి బలి ఇమ్మన్నాడు అబ్రహాము. మన అబ్రహాము ఇచ్చాడు. అలాగే ఆదాము అవ్వల్ని చూడడానికి వెళ్ళి చూస్తే దేవుడు ఒక మాట అన్నారు, ఇక్కడ ఉన్నవన్నీ మీరు తినవచ్చు, కానీ అక్కడ కనబడుతున్న ఆ చెట్టుని మీరు తినకూడదు, చెట్టు ఫలాన్ని మీరు తినకూడదు అని అన్నారు. కొన్ని రోజుల తర్వాత మన అవ్వ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది. దేవుడు ఏదైతే తినద్దన్నారో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది. వెళ్తే అక్కడ దేవుడు తినద్దన్న చెట్టులో ఏంటుంటది? సాతాను పాము ఉంటుంది. ఉంటే ఆదాం ఆ అవ్వతో అన్నది, నువ్వు ఈ పండు తిను, నువ్వు దేవదూతలుగా నిర్ నిర్మించబడతావు అన్నది. అవ్వ ఆ మాటలు నమ్మి దేవుడు తిన తినవద్దు పండుని తిన్నది. ఆ తర్వాత వచ్చి ఆదాము కూడా ఇచ్చి ఇస్తే ఆదాము కూడా తిన్నాడు. అప్పుడు దేవుడు వచ్చారు. ఆదాము అవ్వల్లోని ఒక మార్పు కనపడ్డది. వాళ్ళు పాపం చేశారని ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. ఆదాము అని పిలిచారు. అప్పుడు ఆదాము అన్నాడు, దేవా నేను ఈ చెట్టు పొదల్లో ఉన్నాను, నేను ఉన్నాను అని అన్నాడు. అంటే ఆదాము ఆదాము మరియు అవ్వ దేవుడి మాట వినలేదు కదా. దేవుడి మాట వినకుండా తిన్నారు. ఇప్పుడు పాపంలో దేవుడు అన్నాడు ఇప్పుడు వాళ్ళతోని, నేను తినవద్దన్న పండు మీరు తిన్నారు కదా, నేను ఇప్పుడు మిమ్మల్ని ఈ ఏదైనా తోట నుంచి వెళ్ళమన్నాను. అప్పుడు ఆదాము అవ్వ పరిగెత్తుకొని వెళ్ళారు. అప్పుడు వాళ్ళు ఎక్కడ బ్రతికారంటే అడవిలో, అరణ్యంలో బ్రతికారు. ఆ తర్వాత అవ్వ కయీను ఏబేలు కన్నది. కయీను ఏబేలు కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత కయీను పొలం పనులు చేసుకొని అందులో దేవుడికి అర్పిస్తారు, అర్పించాడు కొంత. మరి ఏబేలు ఏం చేశారంటే తన తన గొర్రెల్లోని చిన్న మచ్చ కూడా లేనిది దేవుడికి అర్పించేవాడు. ఏబేలు కయీను కన్నా ఆశీర్వదించబడ్డాడు. ఆశీర్వదించబడితే కయీను చూసి కక్ష పెట్టుకొని ఏబేల్ని చంపేశాడు కయీను. అప్పుడు దేవుడు కయ్యనుతో మాట్లాడి, నేను నా ఆజ్ఞ లేకుండా నువ్వు ఎందుకు చేసావు అని దేవుడు అడక్క కయీను పాపం పని చేశాడు. కాబట్టి కయీను దేవుడు దేవుడు కయ్యాన్ని శపించాడు.
ఇక్కడ నేను మీకు కొన్ని మాటలు చెప్పాను. ఆ మాటలు మీరు విన్నారు అని నేను నమ్ముతున్నాను. నేను చెప్పిన మాటలు వల్లే నేను కాదు, దేవుడు చెప్పిన మాటలు, దేవుడు చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు మారండి, మార్పు పొందండి, దేవునిలో నివాసం, దేవునితో నివాసం చేయండి. కాబట్టి ఈ మాటలు నేను ముగిస్తున్నాను.